గణములకు అధిపతివి నీవేనయ్యా, పార్వతమ్మ తనయుడా ఓ గణపయ్యా. గణములకు అధిపతివి నీవేనయ్యా, పార్వతమ్మ తనయుడా ఓ గణపయ్యా. మూషిక వాహనుడా నువ్వు రావాలయ్యా, లంబోదరుడా నీ సేవలే మాకయ్యా. మూషిక వాహనుడా నువ్వు రావాలయ్యా, లంబోదరుడా నీ సేవలే మాకయ్యా. గణములకు అధిపతివి నీవేనయ్యా, పార్వతమ్మ తనయుడా ఓ గణపయ్యా. ముందుగా పూజలు అందేటి ఓ గణపయ్యా, వాకిట నిలిచి వరముల నివ్వయ్యా. ముందుగా పూజలు అందేటి ఓ గణపయ్యా, వాకిట నిలిచి వరముల నివ్వయ్యా. పత్రితో పూజలన్నీ నీకేగా స్వామి, పత్రితో పూజలన్నీ నీకేగా స్వామి, కుడుములు ఉండ్రాళ్ళు ఆరగించోయి. గణములకు అధిపతివి నీవేనయ్యా, పార్వతమ్మ తనయుడా ఓ గణపయ్యా. ఏటేటా ఘనమైన పుట్టిన రోజులు నీకు, విఘ్నాలు తొలగిపోయే మంచి ఘడియలు. ఏటేటా నీకు ఘనమైన పుట్టిన రోజులు, విఘ్నాలు తొలగిపోయే మంచి ఘడియలు. వేల కొద్ది పందిళ్ళు నీకేనయ్యా, చిన్ని బొజ్జతో ఎలుక నెక్కిరావయ్యా. వేల కొద్ది పందిళ్ళు నీకేనయ్యా, చిన్ని బొజ్జతో ఎలుక నెక్కిరావయ్యా. గణములకు అధిపతివి నీవేనయ్యా, పార్వతమ్మ తనయుడా ఓ గణపయ్యా. మూషిక వాహనుడా నువ్వు రావాలయ్యా, లంబోదరుడా నీ సేవలే మాకయ్యా. లంబోదరుడా నీ సేవలే మాకయ్యా.